తాడే ఆడబెట్టినా అసలు అర్థం కావటం లేదు. ఇల్లు మొత్తం ఎతికినా ఒకసారి ఇంటి పక్కన అడుగుదాం, ఆయనకి ఏమన్నా తెలుసేమో.
ఎవరన్నా?
అన్నా.
ఎవరన్నా?
అన్నా, తాడేమన్నా చూసినావు అన్నా? నాదేమన్నా?
లేదన్నా, చూడలేదు.
ఆ మోకన్నా కట్టింది.
లేదు, చూడలేదు.
అన్నా, ఒకసారి లోపల చూస్తా అన్నా.
లేలేనా.
చూసుకుంటా అన్నా.
ఓ.
అన్నా, లోపల చూసుకొని అన్నా.
లేలేనా.
అన్నా, ఒక్క నిమిషం లోపల చూసుకొని అన్నా.
లేలేనా.
లోపల చూని అన్నా, ఒకసారి లోపల చూని అన్నా, ఏమవుతుంది అన్నా?
లేలే.
జరుగన్నా, పక్కా జరుగు అన్నా. నువ్వేందన్నా మోకు దొంగతనం చేస్తున్నావు? ఏం మనిషి అన్నా నువ్వు?
లేదు, నేను చేయలేదు.
అన్నా, నువ్వు ఇటు చేయడం కరెక్ట్ కాదన్నా. ఇంటి పక్కన వాడు ఇటు చేస్తే ఎట్లా అన్నా?
అవును, చేస్తాం. ఏంటంటే ఇప్పుడు ఏం చేస్తావు?
అన్నా, నువ్వు చేసేది కరెక్ట్ కాదు. నేను పోయి కేసు పెడతాను. నువ్వు ఇట్లా దొంగతనం చేస్తే కరెక్ట్ కాదు.
ఏంది నువ్వు చేసేది?
అన్నా, తీయన్నా, తీయన్నా అన్నా, నువ్వు చేసేది కరెక్ట్.
కేసు పెడతావా? పెట్టు పెట్టు పెట్టు, కేసు పెడతానంట.
ఇటువంటి మరిన్ని వీడియోల కోసం subscribe చేసుకోండి.